పాప, ఇది చాక్లెట్ తీసుకోమ్మా, నేను ముసలాడిని ఇస్తున్నాను.
Thank you
Shatamanam Bhavati.
Thank.
ఇప్పుడు నేను చిన్నపిల్లల అబ్బాయిలతో పాడాను కనుక తను ఒక చిన్న అమ్మాయితో పాడతాడు.
బృందావనం చిత్రం గురించి.
కాదు, నేను ముసలాళ్ళతో పాడాలి న్యాయంగా కదా, నేను న్యాయంగా ముసలాళ్ళతో పాడాలి.
ముసలాళ్ళు ఎవరు నీతో పాడేవాళ్ళు లేరు నాయన,
ప్లీజ్.
నువ్వు చాలా ముసలాడైపోయినావు.
అవును, నాకంటే కూడా నువ్వు చాలా ముసలాడాని కదమ్మా.
అందుకే నీతో చిన్నపిల్లలు పాడితేనే నీ ముసలితనం బయటపడకుండా ఉంటుంది.
మీరు అందుకనే పాడింది చిన్నపిల్లలతోటి.
మధురం.
పాట స్వరం నేర్చుకోవడం, పాడడం చాలామంది పాడతారు. అనుభూతి, అనుభవించి పాడడం, భావ ప్రకటన, అక్షర శుభ్రత, డైనమిక్స్, ఒక్కొక్క అక్షరం మధ్యలో అంత ఎక్స్ప్రెషన్, అంత డైనమిక్స్ ఈ ఈ రాక్షసి తల్లి ఎలా ఇస్తుందో నాకైతే అర్థం కాదు. నాలాంటి కళాకారుడు పా పాటలు ప్రారంభించడానికి మొదలెట్టిన కొత్తల్లో ఇలాంటి గాయనీమణులు, సరస్వతి స్వరూపాలు మా పక్క నుండి మా చిటికెన వేలు పట్టుకుని నడిపించడం అనేటటువంటిది మాలాంటి వాళ్ళు చేసుకున్న మహద్భాగ్యంగా, సౌభాగ్యంగా భావిస్తున్నాను నేను. జానకి గారికి కూడా భగవంతుడు నిండు ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఆయుష్ అదే వస్తుంది. ఆరోగ్యంగా ఆవిడ ఉంటే ఎన్నాళ్ళైనా పాడుతూనే ఉండాలి. ఆవిడ ఇంతమంది పిల్లలకు మార్గదర్శకురాలు అయ్యారు, ఇంకా ఇంకా మహా మార్గదర్శకురాలు కావాలి.